హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మొత్తానికి శుభవార్త సీఎం రేవంత్ రెడ్డి గారు అందించారు. ఇక ఎకరానికి 7,500 రూపాయలు రైతు భరోసా త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఎవరికి డబ్బులు జమ అవుతాయి, ఏ తేదీ నుండి జమ అవుతాయి, అధికారులు వచ్చినప్పుడు ఏ పత్రాలు, ఈ పత్రాలు అయితే మన దగ్గర అయితే ఉండాలి. ఇక రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం నుంచి కొత్త అప్డేట్స్ అయితే ఇచ్చారు, కొత్త రూల్స్. ఇవి కంప్లీట్ గా వర్తించిన వారికే ఈ రూల్స్ అయితే ఆ రైతు రుణాలు అయితే అందుతాయట. సో వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. అలాగే కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎకరానికి 7,500 రూపాయలు రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం తాజాగా డబ్బులను అయితే సిద్ధం చేసింది. 5,000 కోట్ల రూపాయలను అయితే ప్రభుత్వం ఖాతాలు అయితే జమ చేయడానికి సిద్ధమవుతుంది. ఈ తరుణంలోనే ఎవరికి రైతు భరోసా డబ్బులు జమ అవుతాయి, ఎవరికి డబ్బులు జమ కావు, ఏ తేదీ నుండి జమ కావు, ఇలాంటి పత్రాలు అయితే కంపల్సరీ అయితే చూపించాలట రైతులు. ఇక్కడ చూసుకోవచ్చండి, మనకు రైతు భరోసా కింద 7,500 రూపాయలు ఎకరానికి, ఇక 5,000 రూపాయల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతున్నాయి. రైతు బీమా కోసం 1,500 కోట్లు ఇప్పటికే ప్రభుత్వం అయితే వివిధ సంక్షేమ పథకాల ద్వారా కావచ్చు, వీటిని ప్రభుత్వ భూములు రైతు కార్పొరేషన్లు ఈ రకంగా ఏర్పాటు చేసి 5,000 కోట్ల రూపాయలు అయితే సిద్ధమైతే చేసిందని అప్డేట్ అయితే ఇచ్చిందండి. మనకు రేపటి నుంచి అయితే ఈ డబ్బులు నిధులు అయితే జమ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఈ నెల మనకు 11 నుంచి 16 తారీఖు వరకు ప్రజాభిప్రాయకరణ స్వీకరణ అయితే తీసుకోబోతున్నారు. దీని తర్వాత వచ్చేసి మనకు చాలా జిల్లాలు అయితే ఉన్నాయి కాబట్టి ఈ మేరకు ఆ ప్రభుత్వం అంటే కట్ ఆఫ్ డేట్ 5 ఎకరాల వరకు అయితే పెట్టాలని దానిపైన చర్చ జరుగుతుంది. ఇక వచ్చినప్పుడు ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకం, తర్వాత వచ్చేసి మీ బ్యాంకు క్రాప్ లోన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే అందించాల్సి అయితే ఉంటుంది. ఇక రైతులందరి ఖాతాలోనే మనకు రైతు రుణమాఫీ సంబంధించి జమ చేస్తామని ఇందులో ఒక వార్త అయితే వినిపిస్తుంది. ఎప్పటి నుంచి జమ చేస్తారు ఏంటంటే ఒకేసారి తొలి విడతలో 50,000 రూపాయలు, తర్వాత రుణం తీసుకున్న వారికి మనకు ఆ తర్వాత 2 లక్షల రూపాయలు, ఆ తర్వాత 2 లక్షల రూపాయలు ఈ రకంగా అది కూడా ఆగస్టు మొదటి వారం నుంచి రుణమాఫీ చేస్తామని కూడా క్లియర్గా స్పష్టంగా అయితే తెలుస్తుంది. ఒక వార్త అయితే వినిపిస్తుంది అనమాట. సో అదే నిజమైతే చాలా మంది దాదాపు 50,000 ఈ రకంగా మొత్తం చూసుకున్నట్లయితే 2 లక్షల లోపు 40 లక్షల మంది రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సీజన్ సంబంధించి ఎంతమంది అర్హులు, ఎంతమంది అనర్హులకు సంబంధించి పెట్టుబడి వాళ్ళ దానిపై సబ్ కమిటీ ఇవన్నీ కూడా నివేదిక వచ్చిన తర్వాత ప్రభుత్వం మనకు విడుదలైతే చేయబోతుంది. కట్ ఆఫ్ డేట్ ఎంత పెట్టాలి అనే దానిపైన ప్రభుత్వం 5 ఎకరాల లేదంటే 10 ఎకరాల, 15, 20, 30 ఈ రకంగా అయితే ఉంది. అయితే ఇందులో ప్రధానంగా రైతుల నుంచి కొన్ని కండిషన్లు ఏ రకంగా ఉంటే బాగుంటుంది, దీనికి సంబంధించి రైతు వేదికలు, వ్యవసాయ సహకార సంఘాలు కావచ్చు, పలు జిల్లాల్లో ఉన్నటువంటి సమావేశాలు నిర్వహించి రైతులు, రాజకీయ నాయకులు, వ్యవసాయ శాఖ సలహాలు అయితే స్వీకరించారనమాట. దాదాపు ఎంతమందికి ఇస్తే బాగుంటుంది ఏందనేది 31,000 మంది లిఖితపూర్వకంగా సలహాలు సేకరించినట్లు రైతు భరోసా స్కీమ్ సంబంధించి ఇక దీన్ని అయితే ఇంప్లిమెంటేషన్ అయితే చేయబోతున్నారట.